గట్టిగా మాట్లాడావు పన్ను నువ్వు ఏమో తెలివుందా?
ఈ మధ్య బాగా తిత్తున్నావు, ఎప్పుడే అవుతుంది నీకు గట్టిగా అవుతుంది,
చూసుకుందాం.
పుష్ప పుష్పరాజ్
ఇక మొదలెడదామా?
విద్య నీకు పలుకుతుందా నాకు తెలుసు.
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఏ నేను పడతా ఇప్పుడు.
మొన్న అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
నే
పొట్టోడికి దోలు తీరిపోయింది.
Hi friends, welcome to Naughty Family.
Hi friends.
ఇప్పుడు ఏంటంటే నేనైతే సిగ్గైతుంది, ఎట్లా చెప్పాలి అర్థమైతలే, సిగ్గైతుంది, ఎట్లా చెప్పాలి అర్థమైతలే.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
నాకైతే ఎగ్జామ్లా తక్కువ మార్కులు వచ్చినాయి. నాకైతే ఎగ్జామ్లా తక్కువ మార్కులు వచ్చినాయి.
అవునా, నిజమా?
అదే అదే అదే
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
అదే ఆ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చినాయి. దాంతో ఒక కంటెంట్ నాకు గుర్తుకొచ్చింది. ఏంటంటే అది అన్నమైన అయితే ఒక prank అయితే ఇవ్వబోతున్నాయి. ఏంటంటే అన్నమైన అయితే ఒక prank అయితే ఇవ్వబోతున్నాయి. ఏంటంటే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నాకు ఎగ్జామ్లో మార్క్ మార్కులు తక్కువ వచ్చినాయి అన్నా అని అయితే చనిపోతున్నా. నాకు ఎగ్జామ్లో మార్క్ మార్కులు తక్కువ వచ్చినాయి అన్నా అని అయితే చనిపోతున్నా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చనిపోతా అంట. వీళ్ళిద్దరు కలిసి ఫోన్ చేస్తారు అన్నకు. ఫోన్ చేస్తే అన్న అయితే ఇట్లాగే వస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అట్లా దారి లేదు కాబట్టి. అన్న అయితే ఇట్లాగే వస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అట్లా దారి లేదు కాబట్టి.
ఒరే ఒరే నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
అది ఇట్లకే వస్తాడు. అది అన్న వచ్చినాక అన్ని ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో, ఏమంటాడో, అన్న రియాక్ట్ ఎట్లయితుందో చూద్దాం.
ఈ మధ్య బాగా తిత్తున్నావు, ఎప్పుడే అవుతుంది నీకు గట్టిగా అవుతుంది, ఈ మధ్య బాగా తిత్తున్నావు, ఎప్పుడే అవుతుంది నీకు గట్టిగా అవుతుంది,
చూసుకుందాం. చూసుకుందాం.
పుష్ప పుష్పరాజ్
నేనైతే కెమెరాని అయితే కిందలో పెట్టినాం. ఇక బాయ్ అయితే ఒకటి మా ఫ్రెండ్స్ మీకు
అరే
జూమ్ చేయాల తింటే అయితే ఆడనే ఉండు, కాకపోతే దాక్కుంటాడు.
బాగానే ఉంది బాయ్.
ఒకటా పండుగ చిన్న ఫోన్ చేసుకో.
విద్య నీకు పలుకుతుందా నాకు తెలుసు. విద్య నీకు పలుకుతుందా నాకు తెలుసు.
రే అని ఎవరికైనా చూపించండి రా.
మంచిగా అవుతుంది.
హలో హలో అన్న, ఈ సుజ్జాడ్ ఎగ్జామ్స్ మార్క్స్ తక్కువ వచ్చినాయని చచ్చిపోతా ఉంటున్నాను.
నేను దుంకు.
హలో అన్న, ఈ సుజ్జాడ్ ఎగ్జామ్స్ మార్క్స్ తక్కువ వచ్చినాయని చచ్చిపోతా ఉంటున్నాను.
నేను దుంకు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడు
ఎగ్జామ్స్ లా మార్క్స్ తక్కువ వచ్చినాయని చచ్చిపోతా అంటున్నా.
నేను దుంకుతా అంటున్నా.
ఆగురా, పోతున్నావు
స్కూల్లో ఎగ్జామ్స్ లా మార్క్స్ తక్కువ వచ్చినాయట. ఇక్కడ బా బాయిలో పడి చత్తా అంటుండు. ఇక్కడ బా బాయిలో పడి చత్తా అంటుండు.
మారువా నువ్వు మారురా.
ఏమో ఇక మేము వచ్చేసరికి రాజన్న బావి కాడికి వెళ్ళి ఆడ బావి ఉంటుంది కదా సైడ్లకు, ఆ రాజన్న ఉండి నాకు ఫోన్ చేస్తే నేను నీకు ఫోన్ చేసిన.
ఇంట్లో మంచిగా కొట్టొచ్చు వాడిని.
చచ్చిపో
ఏ నేను పడతా ఇప్పుడు, ఏ నేను పడతా ఇప్పుడు.
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా
చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నా.
వాళ్ళ డాడీకి ఫోన్ చేయి, వచ్చి రెండు వస్తావు ఇంకా.
ఫోన్ చేస్తే మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తే ఎట్లుంటుందని ఇప్పటికే కొట్టిల్లట. దుంకుతున్నాడు. దుంకుతున్నాడు.
బేసిక్ గా నా వాయిస్ కి బేస్ ఎక్కువ, చేతి
వాడు దుంకుతుండు.
వాళ్ళ డాడీకి ఫోన్ చేయి.
వాళ్ళ డాడీ నెంబర్ చెప్ కట్ చేసిండు.
నీ గట్టిగా మాట్లాడావు పన్ను నువ్వు ఏమో తెలివుందా?
కట్ చేసిండు.
నీ గట్టిగా మాట్లాడావు పన్ను నువ్వు ఏమో తెలివుందా?
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి.
దుంకకురే కానీ ఏం మాట్లాడతావు?
మాట్లాడు.
నే నే
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మళ్ళీ ఇస్తున్నాను అన్నా.
ఏందిరా అయ్యా?
వీళ్ళ డాడీ నెంబర్ చెప్తలేడన్ను. దుంకకరా గాడిదే, దుంకకరా గాడిదే. ఎందుకు దుంకుతున్నావు?
ఎవరు ఉన్నారు అక్కడ?
అన్న రాజన్న, నేను, సుజ్జి.
అయితే వాళ్ళని తీసుకొని పో.
ఏ- ఏడికి?
తీసుకొని పోయి ముగ్గురు కలిసి
నువ్వు రా అన్న ఫస్ట్.
నువ్వు రా. కాదు కాదు, ఆడు కొరుకుతుని పట్టుకుంటే కాదు, ఆడు కొరుకుతుని పట్టుకుంటే.
అవునా నిజమా?
దబ్నారా దబ్న దబ్న వస్తుండ అన్న.
ఇది ఏడా అని చెప్పినావా?
చెప్పిన రాజన్నలో బాయ్ పట్టుకుంటాను.
పక్క పంట అంటే
బాయ్.
నీకున్నది నీకున్నది.
ఇక మొదలెడదామా?
One eternity later.
మీ డాడీ నెంబర్ చెప్పు నాకు.
Nine four four six
Nine four four six చెప్పు.
Eight three two one.
ఇంకొకటి.
Five two
ఒకటి.
ఫైవ్.
ఏమైంది?
వాడు చెప్తలేడు, బాగా చెప్తాడు.
దమ్మొస్తుందిరా. ఏయ్ అరే నిలబడు. ఏమైంది? ఏమై అరే నిలబడరా.
జరగాను.
నేను జరిగే ఉన్నా కానీ నిలబడు.
జరుగు జరగాను.
నేను జరిగే ఉన్నా కానీ నిలబడు.
జరుగు
నిలబడు. ఏమైంది? ఇది బాగా దగ్గరికి వచ్చేదేమరా?
దుంకుతాండు దుంకుతాండు, కొరుకుతుండు పట్టుకుంటే.
మదర్లు ఇట్లా చెప్తారా?
ఇదానా?
మదర్లు ఇట్లా చెప్తారా?
ఇదానా?
మాకు నమ్మకం లేదు దొరా.
కెమెరా గిట్లా పెట్టారా?
కెమెరా ఎక్కడ? కెమెరా
యాక్టింగ్ చేస్తున్నా కదా,
ఏ
యాక్టింగ్ చేస్తున్నా కదా.
ఏ
హలో, ఏం సార్ ఏం మాట్లాడుతున్నారు? అరే ఆగురా. ఎడబెట్టి చెప్పురా, కెమెరా ఎడబెట్టి.
నాకేం తెలుసు అన్న.
కెమెరా ఎడబెట్టి
వచ్చేసరికి ఈడు ఇట్లా ఎత్తుండు.
ఏ జరగ
కెమెరా పెట్టలే, ఏం పెట్టినా? కెమెరా పెట్టలే, ఏం పెట్టినా?
ఆపరా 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 ఆపరా.